ఈరోజు రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు అన్ని మున్సిపాలిటీల్లోన, గ్రామ సచివాలయాల్లోన నల్ల బ్యాడ్జీలతోన తమ యొక్క నిరసన తెలియజేస్తున్నారు సచివాలయ ఉద్యోగులు. విషయం ఏమిటంటే, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు క్లస్టర్ మ్యాపింగ్ అనేది కొత్తగా తీసుకొచ్చినారు. క్లస్టర్ మ్యాపింగ్ అనడం వల్ల ఒక సచివాలయ ఉద్యోగికి రెండు మూడు క్లస్టర్లు అసైన్ చేయడం వల్ల ఆ క్లస్టర్లోని అన్ని వాలంటీర్ చేసే విధులన్నీ ఆ సచివాలయ ఉద్యోగి చేయాల్సి వస్తుంది. దీన్ని పూర్తిగా సచివాలయ ఉద్యోగులు అందరూ ఖండిస్తున్నారు. ఈ భావన ఏ విధంగా ఉందంటే, సచివాలయ ఉద్యోగులందరినీ ఒక పెద్ద వాలంటీర్గా తయారు చేసే విధంగా ఉంది. దీన్ని అందరూ ఖండిస్తున్నారు సచివాలయ ఉద్యోగులందరూ. అదేవిధంగా సర్వేలు, ఒక సర్వే అయిన తర్వాత ఇంకో సర్వే, ఇంకో సర్వే, రకరకాల సర్వేలు బట్టి సచివాలయ ఉద్యోగుల్ని ఓ రకంగా చూస్తే ముప్పతిప్పలు పెడుతున్నట్లు అనిపిస్తుంది అందరికీ. కాబట్టి సచివాలయ ఉద్యోగులు కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా చూడడం లేదు. ఈ భావన సచివాలయ ఉద్యోగులు అందరిలోనూ ఉంది. కాబట్టి సచివాలయ ఉద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుతున్నాము. అదేవిధంగా నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వడం వల్ల ఎంతో మాకు ఆర్థికంగా వెసులుబాటు కలుగుతుంది, అది కూడా ఇవ్వాలి. మదర్ డిపార్ట్మెంట్లో కూడా మెర్జ్ చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా నిర్దిష్టమైన జాబ్ చార్ట్ అమలు చేయాలి. రకరకాల పనులు, ఎవరో చేయాల్సిన పనులు సచివాలయ ఉద్యోగులతో చేపిస్తున్నారు. ఎక్కడో ఏ డిపార్ట్మెంట్లో చేయాల్సిన పనులు సచివాలయ ఉద్యోగులతో చేపిస్తున్నారు. ఇది చాలా పూర్తిగా సచివాలయ ఉద్యోగులు అసహనం వ్యక్తం చేస్తున్నారు దీని గురించి. అదేవిధంగా ప్రమోషన్స్ ఏదో డిపార్ట్మెంట్కి ఒక 10 మందికి, 20 మందికి ఇచ్చి చేతులు దులుపుతున్నారు. కాబట్టి మిగతా వాళ్ళు చాలా నిరాశతో ఉన్నారు. ఒక డిపార్ట్మెంట్లో ఒక 20-30 మందికి ప్రమోషన్లు ఇస్తే మిగతా వాళ్ళంతా ఏం, వాళ్ళ పరిస్థితి ఏమి, వాళ్ళకి ఏం చేస్తారు, అది కూడా తెలియజేయాలని కోరుచున్నాము.
మీ పేరన్నా?
నా పేరు చంద్రశేఖర్, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగి.